దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రాధాన్యం లభించడం లేదని, కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీలో విలువ లేదని పెద్దేముల్ మండల కాంగ్రెస్ పార్టీ ఎస్టీసెల్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాపోయారు. మరి గురువారం పెద్దేముల్ మండల కాంగ్రెస్ పార్టీ ఎస్టీసెల్ నాయకులు, కార్యకర్తలు ఎర్రగడ్డ తాండలో పైలట్ రోహిత్ రెడ్డి సమక్షంలో సురేష్ ఈశ్వర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ పంచాయతీలుగా తీర్చిదిద్దిన ఘనత మాజీ సీఎం కేసీఆర్ కే దక్కుతుందని, ఎస్టీలను ఆదుకున్నది బీఆర్ఎస్ పార్టీని అని వారు అన్నారు. పార్టీలో చేరిన వారిలో నారాయణ, శంకర్, గోపాల్, గోపాల్ చవాన్, మోహన్ సింగ్, జగన్, లక్ష్మణ్, రాము తదితరులున్నారు. వాటిలో చేరిన వారికి పైలట్ రోహిత్ రెడ్డి బీఆర్ఎస్ కండువా కప్పి ఆహ్వానించారు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీదే విజయమని రోహిత్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ చేస్తున్న మోసాలు, అబద్ధపు హామీలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆయన తెలిపారు.
ఊరే ఊరే గోపాలన్న.
దాటి తనమని చెబితే తలరా తలనే మార్చెనులే.
ఎవడు దేख बापू, నువ్వు దేख.
రాము.
रामव्या त्याच्या हात पकडा नाही एवढी. बोले दोन रान.
చలో చలో.
अरे
सलाम नहीं सलाम.
अरे
మాజీ వార్డు మెంబర్ వినాయక్, సేవలా నాయక్,
కొంచెం
మోహన్ సింగ్, జగన్ జగన్
జగన్ ఇటు చూడు జగన్.
గోబ్లాలాల్.
వారితో పాటు మామ సార్ ఆవిడ
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
అన్న, ఇదంతా గత యాభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన వాళ్ళన్న. ఫస్ట్ టైం బీఆర్ఎస్ పార్టీలకు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఈ టైం వచ్చింది చూడన్న.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.